అందరికీ హాయ్ అండి. నేనైతే ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే ఇన్స్టా, ఫేస్బుక్లో కూడా సేమ్ Kadapa Pilla Vlogs అని ఉంటుంది, అక్కడ కూడా ఫాలో చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా యుఎస్లో అయితే ఇంకా స్కూల్స్కి అయితే హాలిడేస్ ఇవ్వలేదండి, ఇంకా 3 డేస్ ఉంది స్కూలు. సో ఈరోజు అయితే మా పాప వాళ్ళ స్కూల్లో వీళ్ళు నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతున్నారు కాబట్టి సర్టిఫికేట్స్ ఇస్తారు కాబట్టి మేమైతే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మేముండే దగ్గర నుంచి స్కూలు చాలా దగ్గర, అందుకనే మాకు బస్సు కూడా ప్రొవైడ్ చేయలేదు. మా వారే డైలీ పిక్ అండ్ డ్రాప్ అనమాట. 1 మైల్ లోపు ఉంటే బస్సు అయితే రాదు. మాది యాక్చువల్గా 1 మైల్ లోపే ఉంది కాబట్టి మేమే పిక్ అండ్ డ్రాప్ మా పాపని చేస్తుంటాము. ఇక్కడ బేసిక్గా స్కూల్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే మనం ఎక్కడైతే ఉంటున్నామో ఆ ఇంటికి నియర్ బై కొన్ని స్కూల్స్ అయితే ఇస్తారు, అవి మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఒక 3 ఇయర్స్గా అయితే మేము ఒకే అపార్ట్మెంట్స్లో ఒకే కమ్యూనిటీలో ఉంటున్నాము. అందుకనే 3rd grade, 4th grade రెండు కూడా మా పాప అదే స్కూల్లో చదువుతుంది. సో నెక్స్ట్ 3rd year కూడా ఇక్కడే ఉంటున్నాం కాబట్టి నెక్స్ట్ 5th grade కూడా మా పాప ఇక్కడే కంటిన్యూ అవుతుంది. ఇది వచ్చేసి మా పాప చదివే స్కూల్లో ప్లే గ్రౌండ్ అనమాట. యాక్చువల్లీ వీళ్ళకి 2 రూట్స్ ఉన్నాయి, ఇటు రావచ్చు అటు రావచ్చు. మేమైతే ఇటు వచ్చాము, కానీ ఇటు ఎవరు లేకపోవడంతో మళ్ళీ మేమైతే రివర్స్ తీసుకున్నాము. నాకైతే స్కూల్లో ఈరోజు ప్రోగ్రామ్ ఉందని తెలియదు. సో నాకు 1 అవర్ బిఫోర్ చెప్పడం వల్ల అంత హడావిడిగా అయితే వచ్చేసాను. మేము యాక్చువల్గా ఇటు వచ్చాము. ఇక్కడ పేరెంట్స్ కానీ కార్స్ కానీ ఏ హడావిడి లేకపోవడంతో డౌట్ వచ్చేసి ఇంకొక రూట్ కూడా ఉంది, ఆ రూట్కి అయితే మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళాము. యుఎస్లో అయితే up to inter free education. ఇది చాలా గొప్ప విషయం అసలు. ఈ రోజుల్లో ఫ్రీగా ఎడ్యుకేషన్ దొరకడం అనేది, అందులోనూ ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరకడం అనేది నిజంగా చాలా గ్రేట్ అసలు. సో ఇది వచ్చేసి మా పాప వాళ్ళ స్కూల్ మొత్తం అనమాట. ఇందులోనే ఎలిమెంటరీ స్కూల్ ఉంది, మిడిల్ స్కూల్ కూడా ఉంది. సో ఇప్పుడు మా పాప అయితే now elementary అనమాట, 4th grade కాబట్టి. యుఎస్ వచ్చిన కొత్తల్లో అయితే మా పాప అలవాటు అవ్వడానికి చాలానే టైం పట్టిందండి. మెయిన్ లాంగ్వేజ్, తర్వాత ఇక్కడ వేరే కంట్రీలో పిల్లలతో కానీ అదంతా సెట్ అవ్వడానికైతే చాలానే టైం పట్టింది. బట్ చాలా తొందరగా ఇక్కడ మాత్రం చాలా ఏమంటారంటే ఇండివిజువాలిటీ అయితే వచ్చేస్తుంది. మనమే వదిలిపెట్టడము, తీసుకురావడము, ఇంకా అన్నీ వాళ్ళు నేర్చేసుకుంటారు. ఇక్కడ తప్పదు, నేర్చేసుకోవాలి కాదు, నేర్చుకోవాలి కూడా, తప్పకుండా నేర్చుకోవాలి ఏదైనా కూడా. సో ఫస్ట్లో అయితే కొంచెం భాష అర్థం కాక అందరితో కలవలేక కొంచెం సఫర్ అయింది. బట్ ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది కాబట్టి తొందరగానే అంతా కలిసిపోయింది. ఇక మేమైతే ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చాము. ఆఫీస్ దగ్గరికి రాగానే నేమ్ చెప్పేసి గ్రేడ్ అయితే చెప్పాలి. చిన్నది విజిటింగ్ the slip ఒకటి ఇస్తారు, అది తీసుకొని వెళ్ళాలన్నమాట. సో ఎప్పుడు వచ్చినా కూడా వీళ్ళు ఎక్కువ యుఎస్లో లాస్ట్ నేమ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటారు. సో మన సర్నేమ్ ఎక్కువ అడుగుతారు. మేము ఎప్పుడు సర్నేమ్ చెప్పినా హాస్పిటల్స్ అయినా స్కూల్స్ అయినా వీళ్ళు మాత్రం చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. సో తప్పదు, ఎందుకంటే అది కామన్ కదా, తప్పదు కాదు సారీ, కామన్ కదా, ఎందుకంటే మన సర్నేమ్స్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి. ఇది వచ్చేసి మొత్తం స్కూలు. ఇక్కడ ఏ క్లాస్కి ఆ క్లాసు యాక్టివిటీస్ అన్నీ వాళ్ళ పిల్లలు చేసినవన్నీ కూడా నీట్గా గోడలకైతే భలే స్టిక్ చేసేసారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ morning breakfast and afternoon lunch కూడా ఫ్రీగానే పెడతారండి.
కాకపోతే ఏంటంటే నేను మ్యాక్సిమము లంచ్ బ్రేక్ఫాస్ట్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్టే లంచ్కి పెట్టి పంపించేస్తుంటాను. కొంచెం చిన్న అమ్మాయి కూడా ఉంది కాబట్టి నేను అన్నీ మేనేజ్ చేసుకోలేను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తింటుందో తన లంచ్ అదే తీసుకెళ్తుంది. నాకు ఒక్కొక్కసారి కుదరకపోతే మాత్రం మా వారు ఇస్తుంటారు. అప్పుడప్పుడు స్కూల్లో కూడా తింటుంటుంది. కంప్లీట్గా ఫ్రీ అనమాట. ఇక్కడ ఫుడ్ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్గా ఫ్రీ. ఇంకా ఇక్కడ స్కూల్లోనే ఒక నర్స్ లాగా కూడా ఉంటారు. పిల్లలకి ఏదైనా బాగలేకపోతే కొంచెం బేసిక్గా ఏదైనా హెడేక్, స్టమక్ పెయిన్ అలా ఉంటే రెస్ట్ తీసుకోవడానికి ఒక రూము, సడన్గా ఏదైనా కింద పడినా అలాగా డాక్టర్ అంటే నర్స్ అనుకుంటాను వాళ్ళు కూడా ఉంటారు. కొంచెం ఏదైనా మరీ పెద్దగా వచ్చి బాగలేకపోతే మాత్రం పేరెంట్స్కి ఇన్ఫామ్ చేస్తుంటారు. ఇంకా మేము వచ్చేసరికి ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మేము ఒక 5 minutes లేట్గా అయితే వచ్చాము. కానీ నేనైతే వచ్చిన వెంటనే మా పాపది అయిపోయిందేమో, అసలు యాక్చువల్గా ఇట్లాగా అయిపోయింది అంటే క్లాస్ అయిపోయింది, సర్టిఫికెట్స్ ఇస్తున్నారు, ప్రోగ్రామ్ అని అయితే నాకు తెలీదు. పాప వాళ్ళ స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది, రెడీ అవ్వన్నారు మా వారు. సో నేను స్కూల్ అయిపోతుంది కదా, జస్ట్ పేరెంట్స్ మీటింగ్ అయితే అనుకున్నారు. బట్ ఇక్కడ ప్రతి క్లాస్లో అంటే ఎవ్రీ క్లాస్లో పిల్లలకి స్కూల్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్ అయితే ఇస్తున్నారనమాట. గ్రీన్ డ్రెస్ వేసుకున్న మేడము అండ్ ఈ వైట్ ఫ్రాక్ వేసుకున్న మేడము, ఒకరు ప్రిన్సిపల్ ఒకరు వైస్ ప్రిన్సిపల్. ఏది ఏదైంది అనేది నాకు కన్ఫామ్గా అయితే తెలియదు, కానీ ఒకరు ప్రిన్సిపల్ ఒకరు వైస్ ప్రిన్సిపల్ అని అయితే మాత్రం తెలుసు. నేను మాత్రం ఈ సర్టిఫికెట్స్ ఇస్తున్నంతసేపు మా పాప వాళ్ళ క్లాస్ అయిపోయిందేమో, మేము లేట్గా వచ్చామేమో ఇదే థింక్ చేస్తున్నాను నేను. అందులోనూ మా పాప చాలాసేపటి వరకు నాకు కనిపించలేదు, అంటే చాలామంది ఉన్నారు కదా పిల్లలు. సో వీళ్ళందరూ పేరెంట్స్, పిల్లల కోసం వచ్చిన పేరెంట్స్ అనమాట. ఇంకా ఈ ఇద్దరు పిల్లలకు మాత్రం ఏదో ఎడ్యుకేషన్లో మంచి టాప్ వచ్చినట్టున్నారు. వీళ్ళకి సర్టిఫికేట్తో పాటు చిన్న గిఫ్ట్స్ కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, చిన్న గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లాస్ట్లో నించున్నారు కదా, ఈ సార్ వచ్చేసి ఇదిగో వస్తున్నారు చూడండి. ఈయన మా పాప వాళ్ళ స్కూల్లో పీఈటీ సార్ అనమాట. అంటే గేమ్స్ ఆడిస్తుంటారు కదా పీఈటీ సారు. ఈయనే ఒక లాస్ట్ 2 ఇయర్స్గా మా పాప ఇదే స్కూల్లో చదవడం వల్ల సేమ్ ఇదే పీఈటీ సారే కంటిన్యూ అయిపోతున్నారు. క్లాస్కి సార్ అయితే లాస్ట్ ఇయర్ వేరే మ్యామ్ ఉన్నారు, ఇప్పుడైతే వేరే సార్ వచ్చారనమాట. సో ఎవ్రీ క్లాస్కి టీచర్ అయితే చేంజ్ అవుతుంటారు, బట్ పీఈటీ సార్ మాత్రం ఒకరే ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ కూడా ఒకే క్లాస్ వాళ్ళు, అందరూ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు. వీళ్ళందరికీ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్మెంట్ అయితే చేస్తున్నారు. ఇంకా మా చిన్నదైతే వాళ్ళ అక్క కోసం చాలాసేపటి నుంచి వెతుకుతుంది, అక్కేది మమ్మీ, అక్కేది డాడీ అని అడుగుతూనే ఉంది. ఫైనల్గా మా పాప వాళ్ళ క్లాస్కి అయితే సర్టిఫికేట్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మా పాప వాళ్ళ క్లాస్ మొత్తము ఇదిగో ఈ సార్ వచ్చేసి మా పాప వాళ్ళ సారు. మన ఇండియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టము. మేము especially some times Apollo fish అని అట్లా ఇస్తుంటాము. అపోలో ఫిష్ని చాలా ఇష్టపడతారు, అందుకే అదే ఎక్కువ ఇస్తుంటాము. ఇక్కడ అయితే ఒక చిన్నది జరిగింది. సో అదిగోండి, ఆ పింక్ కలర్ డ్రెస్లో ఉంది కదా, షర్ట్లో పింక్ కలర్ షర్ట్లో వస్తుంది కదా, తనే మా పెద్దమ్మాయి.
సో అందరూ వచ్చారు, క్లాస్ మొత్తము అందరికీ సర్టిఫికెట్స్ అయితే ఇచ్చారు. కానీ మా పాపకు మాత్రం సర్టిఫికెట్ ఇవ్వలేదు. ఒక్కసారిగా నేను మా వారైతే షాక్ అయిపోయాము, ఏంటా ఎందుకు ఇవ్వలేదు అని. కానీ నేను ఫస్ట్ ఒక 1 మినిట్ వరకు అయితే అప్సెట్ అయ్యాను, ఎందుకు ఆపేశారు అంటే మైండ్లో అది రీజన్ తెలియదు, కానీ 1.25 లక్ష అయితే నా మైండ్లో తిరిగాయి. ఏంటి, ఎందుకు, ఏమైనా వెనకబడిందా, ఏమైనా సబ్జెక్ట్స్ మిగిలిపోయాయా, అసలు చాలా తిరిగిపోయాయి. కానీ నేనైతే ఒకటే అనుకున్నాను, what ever అది ఏదైనా కూడా తను చదవలేకపోయినా ఏదైనా కూడా నేను ఏం అనొద్దు అని అనుకున్నాను, అనకూడదు కూడా. పిల్లలు ఎంతవరకు ఏదైనా ఏ టాలెంట్లో అయినా ఎంతవరకు ఉంటారో వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, కానీ ఫోర్స్ అయితే చేయకూడదు. నేనైతే ఈ మిస్టేక్ ఎప్పటికీ చేయను పిల్లల మీద. ఎంతవరకు వాళ్ళు ఎంత సాధిస్తారో అంతే చెయ్యాలి, మనం కొంచెం ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ చేయాలి, కానీ ఫోర్స్ అయితే చేయకూడదు పిల్లల్ని ఎప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదన్నమాట. సో ఇవ్వకుండా ఆపేశారు కాబట్టి చాలా అయితే థింక్ చేసి ఇంకా ఫైనల్గా వదిలేశాను. మా వారు కూడా చాలాసేపు అయితే థింక్ చేశారు. ఇంకొకటి ఏంటంటే క్లాస్లో తనకి తప్ప అందరికీ ఇచ్చారు సర్టిఫికెట్స్. అండ్ ఇక్కడ వస్తున్నాడు కదా పాపం, ఈ అబ్బాయికి మాత్రం చాలా అవార్డ్స్ అయితే వచ్చాయి. లిటరల్లీ వీళ్ళ ఈ వైస్ ప్రిన్సిపల్, ప్రిన్సిపల్ కూడా కళ్ళమ్మ నీళ్ళు అయితే పెట్టుకున్నారండి. నేను అది వీడియో తీయలేదు, బట్ నేను చూశాను. ఈ పాప చూడండి, అసలు ఆ హెయిర్, ఆ ఫ్రాక్ నిజంగా డాల్ లాగే ఉండిపోయింది, చిన్న బొమ్మలాగా ఉంది అమ్మాయి. చాలా బాగా అనిపించింది నాకైతే చూడ్డానికి. ఇక్కడ ఎవ్రీ క్లాస్లో ప్రతి స్టూడెంట్కి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత క్లాస్కి ఇద్దరు స్టూడెంట్స్ని అన్నిట్లో అండి, అంటే కైండ్ హార్ట్, స్టడీస్ అన్నిటికీ కలిపి వారియర్ ఆఫ్ the ఇయర్గా అయితే అవార్డ్స్ అయితే ఇచ్చారు. సో ప్రతి క్లాస్కి ఇద్దరు స్టూడెంట్స్ని అయితే సెలెక్ట్ చేసుకొని అవార్డు సర్టిఫికేట్ అయితే మళ్ళీ సపరేట్గా ఇచ్చారు. సో ఇక అప్పుడు మా వారు మాత్రం అన్నారు, I think మన అమ్మాయికి వారియర్ ఆఫ్ the year అయితే వచ్చి ఉండొచ్చని. నేనైతే అట్లా పాజిటివ్గా అనుకున్నాను, అట్ the same time రాకపోయినా ఇబ్బంది లేదు అనుకున్నాను.
Warrior of the Year, I picked Nina Kakara.
మా బంగారే అమ్మాయిని పట్టుకో. చక్కని తల్లి.
And for my boy, Warrior of the Year, I picked Diego Cardona. Diego.
హాహా, చూసారా, ఫైనల్గా నేను క్లాస్లో నార్మల్గా సర్టిఫికెట్ రానందుకు బాధపడినందుకు మా అమ్మాయికి అయితే వారియర్ ఆఫ్ the year అయితే వచ్చేసింది. లిటరల్లీ నేను ఎంతగా అరిచానో చూసారు కదా, చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఈవెన్ వాళ్ళ ఫాదర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు చూడండి, వాళ్ళ చెల్లి కూడా ఆఖరికి. ఎనీవే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. మీకు మా వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. షార్ట్స్ కూడా ఒకసారి చూడండి, డ్యాన్స్ వీడియోస్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, అన్ని విధాలుగా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తున్నాను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తున్నాను. Thank you so much for watching.